హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి రిలేషన్షిప్లో పాజిటివ్గా ఏ విధంగా ఉండాలి. ఎస్, నిజంగా రిలేషన్షిప్లో మనం పాజిటివ్గా ఉంటున్నామా, నెగిటివ్గా ఆలోచిస్తున్నామా? పాజిటివ్గా ఉన్నామనుకోండి, ఎందుకు రిలేషన్షిప్లు మధ్యలోనే డ్యామేజ్ అవుతున్నాయి, ఎందుకు మధ్యలోనే డిస్టర్బెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది? యూజువల్గా మనందరికీ ఫ్యామిలీ ఉంటుందండి. మనందరం ఫ్యామిలీతో లైఫ్ అంతా కలిసి ఉండాలి, లైఫ్ అంతా ట్రావెల్ చేయాలని అనుకుంటూ ఉంటాం. బట్ ఏంటంటే మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వలన అండ్ చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వలన మధ్యలోనే బ్రేక్ అవుతూ ఉంటున్నాయి. రిలేషన్ అంటే ఓన్లీ ఫ్యామిలీ మెంబర్సే కాకుండా మనం సొసైటీలో కూడా మన ఫ్రెండ్స్ కానివ్వండి, కొలీగ్స్ కానివ్వండి, అండ్ మన family members, brother and sisters అవనివ్వండి, పేరెంట్స్తో కానివ్వండి, అత్తమామలతో కానివ్వండి, ఎవరితో అయినా సరే మనం ట్రావెల్ చేయాలని అనుకుంటాం ఎప్పటికీ. బట్ ఏంటంటే మనం చేసే నెగిటివ్ థింకింగ్ వల్ల, మనం చేసే మిస్టేక్స్ వలన అవి మధ్యలోనే డ్యామేజ్ అవుతూ ఉంటాయి, బ్రేక్ అవుతూ ఉన్నాయన్నమాట. అలా కాకుండా మనం లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి అంటే, ప్రతి రిలేషన్ని హ్యాపీగా మార్చుకోవాలి అంటే మనలో ఉన్న పాజిటివ్ని ఏ విధంగా పెంచుకోవాలి, నెగిటివ్ని ఏ విధంగా తీసేసుకోవాలి, ఈ వీడియోలో అయితే చూద్దామండి. మనం అందరితో బాగుండాలి, అందరితో మంచిగా ఉండాలి, అండ్ మన చుట్టూ మంచి వాతావరణం కల్పించుకోవాలి అంటే మనలో ఉన్న నెగిటివ్ని తీసేసుకోవాలి, పాజిటివ్ని ఏ విధంగా చేసుకుంటే మన రిలేషన్స్ అన్నీ బాగుంటాయి. ఓకే, ఎస్, ఓకే, మనలో ఉన్న నెగిటివ్ అంతా పోయి పాజిటివ్గా ఉండి ప్రతి రిలేషన్లోనూ మనం హ్యాపీగా ఉండాలి, అందరితో బాగుండాలి అంటే ఫస్ట్ మనం ఫాలో అయ్యే పాయింట్ ఏంటంటే ముందు మన మనసును మనం మార్చుకోవాలి. ఓకే, ఎస్, ఎందుకు అంటే ఇప్పుడు ఎవరైనా సరే గొడవలు అయినాయనుకోండి, ఇద్దరు పర్సన్సే తీసుకున్నాము, గొడవలు అయినప్పుడు ఏమవుతుందంటే ఎంతసేపు మన సైడే ఆలోచిస్తామన్నమాట. నాదేం తప్పలేదు కదా, అంతా వాళ్ళదే తప్పు కదా, నేనెందుకు తగ్గాలి, నేనెందుకు ముందే వాళ్ళకి సారీ చెప్పాలి, ఎక్స్క్యూజ్ చేయాలి, ఇలా అని ఆలోచిస్తూ ఉంటాము. అంటే వన్ సైడ్ ఆలోచిస్తాము, మనదేమీ తప్పులేదు కదా, అంతా వాళ్ళదే తప్పు కదా అని చెప్పేసి. ఇప్పుడు నిజంగా ఇద్దరిది తప్పులేనిదైతే గొడవలైతే రావు కదండి. ఒక్కరిదే తప్పు అంటే మాత్రం అది కరెక్ట్ కాదనమాట. అందువల్ల ముందు మన మనసును మనం చేంజ్ చేసుకోవాలి. ఓకే, నేను కూడా మిస్టేక్ చేశానేమో, అందువల్లనే గొడవలు అయినాయేమో అని చెప్పేసి మనం కూడా కొంచెం మంచిగా ఆలోచించామనుకోండి పాజిటివ్గా, కొంచెం గొడవలు రాకుండా ఉంటాయన్నమాట. అలా కాకుండా అసలు నేనేం తప్పు చేయలేదు, తప్పంతా వాళ్ళదే, నాది అసలు ఏ తప్పు లేదు అంటే మాత్రం ఆ రిలేషన్ అనేది మధ్యలోనే బ్రేక్ అవుతుంది అనమాట. అది ఏ రిలేషన్ అయినా సరే అనమాట. అందువల్ల మన మనసుని కొంచెం చేంజ్ చేసుకోవచ్చు. అలా చేంజ్ చేసుకున్నాం అనుకోండి, మనం కొంచెం నెగిటివ్ తగ్గించేసి మనలో పాజిటివ్ పెరుగుతుందనమాట. పెరిగేసి నిజమే నేను కూడా తప్పు చేశానేమో, అందుకే గొడవలు అయినాయేమో, అందుకే దూరం పెరిగిపోయిందేమో, అందుకే డిస్టర్బెన్స్ అనేది పెరిగిందేమో అని చెప్పేసి కొంచెం ఆలోచించామనుకోండి, మనం హ్యాపీగా ఉంటాము, రిలేషన్ అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ మన మనసును మనం చేంజ్ చేసుకోవాలి. అన్ని తప్పులన్నీ అవతల వాళ్ళవే, వాళ్ళదే తప్పు, అందుకే గొడవలు అయ్యాయి, నాదేం తప్పు లేదు అని చెప్పేసి అలా బిహేవ్ చేసామనుకోండి, ఆ రిలేషన్ ఏ రిలేషన్ అయినా సరే మధ్యలోనే డ్యామేజ్ అవుతుంది అనమాట. ఫస్ట్ ఏంటంటే తప్పులన్నీ అవతల వైపు తొయ్యకుండా, తోసేయకుండా, పడేయకుండా మన గురించి మనం కూడా ఆలోచించుకోవాలి. తప్పు అనేది ఇద్దరిలోనూ ఉంటుంది. నేను కూడా తప్పు చేశాను అందుకే బ్రేక్ అయిందేమో అని చెప్పేసి ఆలోచించుకొని తప్పంతా ఎదుటి వాళ్ళ మీద తోయకుండా పాజిటివ్గా ఆలోచించామనుకోండి, ఏ రిలేషన్ కూడా బ్రేక్ అవ్వకుండా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. Okay, yes. And next అనేసరికి ఓపిక, సహనం, పేషెన్సీ. అవునా? ఎందుకంటే అసలు ఓపిక ఎక్కడుంటుందండి, సహనం ఎక్కడుంటుంది? ప్రతిదానికి ఆవేశపడిపోతాము, ప్రతిదానికి గొడవలు పడిపోతున్నాము. అండ్ కదిలిస్తే చాలన్నమాట చికాకు పడతాము, ఇరిటేట్ అవుతాము. సహనం అనేది అసలు ఉండట్లేదు ఎవరికి అనమాట. కొంచెం ఓపిక పట్టామనుకోండి, ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే సాల్వ్ అయిపోతుంది. ఒక్క నిమిషం సహనం కోల్పోయామనుకోండి, చిన్న ప్రాబ్లం కూడా పెద్దదైపోతుంది అనమాట. అందువలన అందరికీ మెయిన్ ఉండాల్సింది చాలా ఓపిక, సహనం అనమాట. ఈ రెండు ఎక్కువ ఉన్నాయనుకోండి, అసలు ఏ రిలేషన్లో కూడా గొడవలు అనేది రాదు. కొంచెం ఓపిక పట్టండి, కొంచెం సహనంగా ఉండండి, అలా ఉంటే చాలండి. ఆ పాయింట్ కొంచెం సేపటికి సాల్వ్ అవుతుంది, కోపం తీరిపోతుంది, అండ్ మళ్ళీ ఒక రియలైజేషన్ వస్తుంది అనమాట. అంతేగాని ఆవేశంతో సహనం కోల్పోయి ఏ చేసినా కూడా రిలేషన్ అనేది డ్యామేజ్ అవుతుంది. సహనం కోల్పోకుండా ఉండండి, ఓపికగా ఉండండి. చిన్న గొడవ జరగడానికి సహనం కోల్పోతే చాలు, అండ్ పెద్ద గొడవ అయినా సరే సాల్వ్ అవ్వడానికి మనం సహనంతో ఉంటే ఆ గొడవ అనేది సాల్వ్ అవుతుంది అనమాట. Okay, yes. And next అనేసరికి చులకనగా చేయడం అనమాట, క్రిటిసైజ్. చాలామంది కొంతమంది కొంతమందిని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు, చులకనగా చేస్తూ ఉంటారు, తక్కువగా చూస్తూ ఉంటారు, ఏదో మాటలు అనేస్తూ ఉంటారు అనమాట. ఎవరిని చులకనగా చూడొద్దు, ఎవరిని తక్కువగా చేయొద్దు. అంటే ఇప్పుడు ఒకరికి డబ్బు ఎక్కువ ఉందని, ఇంకొకరికి డబ్బు తక్కువ ఉందని, వాళ్ళకి చదువు ఎక్కువ ఉందని, ఇంకొకరికి చదువు లేదని, అండ్ వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారని, వీళ్ళు మంచి పొజిషన్లో లేరని, అలా కొంతమందిని కొంతమంది చులకనగా చూస్తూ ఉంటారనమాట. బట్ అలా చేయటం వలన ఏమవుతుందంటే మనకి మనమే మిగిలిపోతామండి, మనతో ఎవరు ఉండరు అనమాట. ఇప్పుడు మనకున్న టాలెంట్ వేరే వాళ్ళకి లేకపోవచ్చు, వాళ్ళకున్నది మనలో లేకపోవచ్చు. అండ్ మన టైం బాగుండి మనం బాగున్నామేమో, వాళ్ళ టైం బాగోక వాళ్ళు బాగాలేదేమో, అలా అని చెప్పేసి ఆలోచించాలి. అంతేగాని మనకి టాలెంట్ ఉండొచ్చు, ఆపోజిట్ వాళ్ళకి కూడా టాలెంట్ ఉండొచ్చు, బట్ టైం అనేది ఉంటుంది కదా, టైం అనేది కలిసి రావాలి కదా. అలా అని చెప్పేసి ఈ లోపలనే వేరే వాళ్ళని తక్కువగా చేయడము, చులకనగా చూడడము, క్రిటిసైజ్ చేయడము ఇలాంటివి అసలు చేయకండి. అందరూ ఒకటే అనమాట. కొంతమందికి టైం బాగుంటుంది, కలిసి వస్తుంది, కొంతమందికి టైం బాగోక బ్యాడ్ టైం నడుస్తుంది అనమాట. క్రిటిసైజ్ చేస్తే ఏమవుతుందంటే మనకి మనమే సింగిల్గా మిగిలిపోతాము, మనకంటూ ఎవరు మిగలరు అనమాట. ఓకే, ఎవరిని చులకనగా చేయొద్దు, ఎవరిని క్రిటిసైజ్ చేయొద్దు. Okay, yes.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి వినడం అలవాటు చేసుకోవాలి. ఇది బేసిక్గా చాలామంది చేయరనమాట. ఎవరైనా ఏదైనా మాట్లాడుతున్నారు అనుకోండి, మధ్యలో వెళ్ళి మాట్లాడేస్తారు. బట్ వాళ్ళు చెప్పేది వింటేనే కదా అసలు మనకు అర్థమవుతుంది ఏంటి పాయింట్ అని చెప్పేసి. అలా ఆలోచించరు, మధ్యలో వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయి వాళ్ళని మాట్లాడనివ్వరు. ఏంటి వాళ్ళు మాట్లాడితే నేను వినేది, ఏంటి వాళ్ళు చెప్తే నేను వినేది, వాళ్ళు చెప్తే నేను చేయాలా, వాళ్ళు మాట్లాడేది నేను వినాలా, ఇలా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారనమాట. అలా మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్ అండి? అసలు వాళ్ళు చెప్పింది ట్రూనా రాంగా అని చెప్పేసి మనకు తెలియాలి కదా. వినడం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే మనం వినడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, మనకు అవతల వాళ్ళ మీద ఒక అండర్స్టాండింగ్ వస్తుంది, ఒక నమ్మకం అనేది కలుగుతుంది అనమాట. అండ్ వాళ్ళకు కూడా మన మీద నమ్మకం కలుగుతుంది. ఎప్పుడైతే మనం వినడం అలవాటు చేసుకోలేదనుకోండి, వాళ్ళు చెప్పింది మనకు అర్థం కాదు, అండ్ ఎక్కువ గొడవలు అనేది ఎక్కువ డిస్టర్బెన్స్ అనేది జరుగుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు గొడవలు అవుతాయి ఇద్దరి మధ్య. ఒక చెప్పింది వినాలి కదా, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి కదా, టైం ఇవ్వాలి కదా. ఆ టైం ఇవ్వకుండా నువ్వు చేసిందే రాంగు, నువ్వు చేసిందే తప్పు, ఇలా ప్రతిసారి అనుకున్నాం అనుకోండి, అవతల వాళ్ళు చెప్పింది వినకుండా పదే పదే గొడవలు అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి. అండ్ బ్రేక్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఎనీ రిలేషన్ అండి, ఇది ఒక్క రిలేషన్ అనే కాదు, ఏ రిలేషన్ అయినా సరే వినడం అలవాటు చేసుకోవడం మంచి పద్ధతి అనమాట. అప్పుడే అసలు వాళ్ళు మనకి ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, నిజంగా వాళ్ళు రాంగ్ చేయలేదా, కరెక్టేనా, నేనే సరిగ్గా వినలేదా అని మనకు రియలైజ్ అవుతాం అనమాట. వినడం అలవాటు చేసుకోవాలి. వినడం అలవాటు చేసుకుంటే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి అనమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి అప్రిషియేషన్, కృతజ్ఞతాభావం అంటారు కదా. అసలు ఇది చాలామందికి అసలు ఉండట్లేదండి. ఎవరు కృతజ్ఞతగా ఉంటున్నారు, ఎవరు అప్రిషియేట్ చేస్తున్నారు? మనం ఏదైనా మంచి పనులు చేసినా, ఏదైనా సక్సెస్లో ముందుకు వెళ్ళినా మనం ఒక అప్రిషియేషన్ కోరుకుంటాము, హ్యూమన్ నేచర్ అది. బట్ ఏంటి అంటే ఇవాళ రేపు అప్రిషియేషన్ అనేది ఎవరి దగ్గర లేదు, ఎవరి దగ్గర కనిపించదు. మన ఇంట్లోనే మనం ఏదైనా కూర బాగా చేసామనుకోండి, మన హస్బెండ్ జస్ట్ కూర బాగుందంటేనే మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాము. అలానే ఏదైనా పెద్ద పెద్ద పనులు చేస్తే నిజంగా వాళ్ళు చేసింది మంచి పని అయినా సరే ఒక అప్రిషియేట్ చేయడం అలవాటు చేసుకోవాలి మనం. అలా అలవాటు చేసుకున్నాం అనుకోండి, చక్కగా రిలేషన్ అనేది బాగుంటుంది అనమాట. ఈగోలు పక్కకు పెట్టేసుకోండి అండ్ అప్రిషియేట్ చేయడం అలవాటు చేసుకోండి. అది చాలా బూస్టప్ ఇస్తుంది, ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది. అండ్ ఫ్రెండ్షిప్ని ఎక్కువ కట్ అవ్వకుండా, బ్రేక్ అవ్వకుండా ఏ రిలేషన్లో అయినా సరే ఈ అప్రిషియేషన్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. బట్ ఏంటి వాళ్ళని పొగిడేది, ఏంటి వాళ్ళు ఏదైనా చేసింది గొప్ప, అలా కాకుండా నిజంగా వాళ్ళు ఏదైనా మంచి పని చేశారనుకోండి, ఏదైనా మంచిగా ముందుకు వెళ్ళి మంచి సక్సెస్గా నడుస్తున్నారనుకోండి, వాళ్ళు మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, మన ఇంట్లో వైఫ్ అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే అండి, ఒక అప్రిషియేట్ చేయడం అలవాటు చేసుకోండి. అలా అలవాటు చేసుకుంటే మీరు మంచిగా పాజిటివ్ అనేది మీలో కనిపిస్తుంది. అండ్ అవతల వాళ్ళకు కూడా మీ మీద మంచి ఒపీనియన్ ఉంటుంది. ఫ్రెండ్షిప్ అనేది కానీ రిలేషన్షిప్ అనేది కానీ చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. Okay, yes.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ప్లీజ్, సారీ, thanks. ఇది మన వీడియోలో లాస్ట్ టైం కూడా చేశానండి నేను. నిజంగా వీటికున్న పవరు దేనికి ఉండదండి. ఒక ప్లీజ్, ఒక సారీ, ఒక thanks. ఒక్కసారి క్షమించండి, క్షమించడం అలవాటు చేసుకోండి, సారీ చెప్పడం అలవాటు చేసుకోండి. మన కిరీటాలు ఏవి పడిపోవు అనమాట. మన కిరీటం మనకి స్ట్రాంగ్గానే ఉంటుంది. నిజంగా మనమే తప్పు చేసామనుకోండి, ఒక సారీ చెప్తాము. అండ్ నిజంగానే అవతల వాళ్ళు మంచి పని చేశారనుకోండి, మనకి హెల్ప్ చేశారనుకోండి, ఒక thanks చెప్తాము. నిజంగా మనం చేసిన తప్పే అనుకోండి, క్షమించమని అడుగుదాము. దీంట్లో పోయేదేముంది, ఏది ఉండదు కదా. కానీ మన టోటల్ లైఫ్ మొత్తం మన రిలేషన్స్ అన్నీ బిల్డ్ అవ్వడానికి, స్ట్రాంగ్గా ఉండడానికి, ఏ రిలేషన్ సరే ముందుకు హ్యాపీగా వెళ్ళిపోవడానికి ప్లీజ్, సారీ, thanks అనేది చాలా చాలా కీ రోల్ ప్లే చేస్తాయన్నమాట. సారీ చెప్పడంలో తప్పులేదు, thanks చెప్పడంలో తప్పులేదు. బట్ అది అలవాటు చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. మనకున్న వచ్చిన మెడల్స్ పోవు, మనకున్న అవార్డులు వెనక్కి పోవు, అండ్ మనం పెట్టుకున్న కిరీటాలు పడిపోవు అనమాట. బట్ మన గొప్పతనమే పెరుగుతుంది అండ్ మనమే డిగ్నిటీగా కనిపిస్తూ ఉంటాం అనమాట అందరికీ. నిజంగా గుడ్ పర్సన్స్ కానివ్వండి, మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కానివ్వండి, మేనర్స్ తెలిసిన వాళ్ళు ఎవరు కానివ్వండి, చిన్న చిన్న వాళ్ళకు కూడా సారీ చెప్తారనమాట. ఎందుకంటే వాళ్ళు ఈగో ఫీల్ అవ్వరు, వాళ్ళకి తెలుసు. ఎవరు ఈగో ఫీల్ అవుతారు? ఏమీ లేని వాళ్ళు, ఎడ్యుకేషన్ లేని వాళ్ళు, ఏ అన్ఎడ్యుకేటెడ్గా ఉన్న వాళ్ళు, కొంచెం నాలెడ్జ్ లేని వాళ్ళు, మేనర్స్ లేని వాళ్ళు మంచి మంచి పనులు చేసినా కూడా thanks చెప్పరు. అండ్ వాళ్ళకి ఎవరైనా సహాయం చేసినా కూడా, హెల్ప్ చేసినా thanks చెప్పరు. వాళ్ళు ఏదైనా తప్పు చేసినా కూడా సారీ చెప్పరు. బట్ దీనివల్ల రిలేషన్స్ అన్ని డ్యామేజ్ అవుతాయండి. క్షమించడం అలవాటు చేసుకోండి అండ్ అడగడం, క్షమించమని అడగడం నేర్చుకోండి. సారీ చెప్పండి, thanks చెప్పండి. అండ్ మనకు కావాలంటే ప్లీజ్ అని అడగడంలో తప్పులేదనమాట. టోటల్లీ టోటల్లీ అండి. ఇవన్నీ అలవాటు చేసుకున్నాం అనుకోండి, మనకున్న ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, మన రిలేషన్స్లో కానివ్వండి, మన ఫ్యామిలీ మెంబర్స్లో కానివ్వండి, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కానివ్వండి, మన రిలేషన్ మెయింటైన్ చేసే ఎవరి మధ్య అయినా సరే అండి, మన రిలేషన్స్ అన్నీ చాలా హ్యాపీగా ఉంటాయి. లైఫ్ లాంగ్ మనం ట్రావెల్ చేస్తాము అండ్ మన చుట్టూ ఉన్న పరిసరాలు కూడా బాగుంటాయి. ఇవన్నీ అలవాటు చేసుకుంటే మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా మనకు కూడా పాజిటివ్ని పెంచుతుంది అనమాట. నెగిటివ్గా అసలు ఉండొద్దు అనమాట. అది ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే ఎవరు కూడా మనసుని మనం మార్చుకోవాలన్నమాట. అవతల వాళ్ళ మీద తప్పులన్నీ తోయకుండా ఫస్ట్ పాయింట్ మనం మనసు మార్చుకోవడం అలవాటు చేసుకోవాలి. అండ్ సహనంగా ఉండండి, ఓపికగా ఉండండి. ఒక సహనంగా ఉంటే ఒక చిన్న విషయం కూడా సహనం కోల్పోతే పెద్దగా అవుతుంది. అండ్ సహనంగా ఉంటే పెద్ద గొడవలు కూడా చిన్నగా అయిపోతాయి అన్నమాట. అండ్ వినడం అలవాటు చేసుకోండి. అండ్ ఎవరిని క్రిటిసైజ్ చేయొద్దు, తక్కువ చేసి చూడొద్దు అనమాట. ఒకరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది అనమాట. ఎవరిని తక్కువగా చేయొద్దు, చులకనగా చూడొద్దు. అండ్ అప్రిషియేట్ చేయడం అలవాటు చేసుకోండి. ఇంట్లో భార్య అయినా సరే ఒక కూర చేస్తే కూర బాగుందని ఒక అప్రిషియేట్ ఇవ్వండి, అది చాలన్నమాట వాళ్ళకి. ఎవరైనా సరే మంచి పనులు చేసి వాళ్ళు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంటే అది వాళ్ళు మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేషన్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే అండి, వాళ్ళని అప్రిషియేట్ చేయడం అలవాటు చేసుకోండి.
అండ్ ప్లీజ్, సారీ, thanks అనేది మన లైఫ్లో చాలా కీ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట. కంపల్సరీ క్షమించడం అలవాటు చేసుకోండి, క్షమించడం నేర్చుకోండి. అండ్ సారీ చెప్పడం తప్పు కాదు. అండ్ మన కిరీటాలేం కిందకి పడిపోవు అనమాట. ఇవన్నీ అలవాటు చేసుకుంటే మన లైఫ్లో ఏ రిలేషన్లో అయినా సరే అండి, చాలా సక్సెస్ఫుల్గా, హ్యాపీగా లైఫ్ లాంగ్ మన చుట్టూ ఉన్న మనుషులతో కానివ్వండి, అది మన ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, మన పిల్లలకు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం అలవాటు చేసినట్లు అవుతుంది. అండ్ మనం కూడా ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసుకున్నట్లు అవుతుంది అనమాట ఇవన్నీ ఫాలో అయితే. ఓకే, ఎస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.